మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి గయ్యాళి డైరీ. కథా రచన డాక్టర్ డివిజి శంకర్రావు గారు. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. ప్రతిసారి గొడవ ఒకెత్తు, ఈసారి మాత్రం తగ్గేది లేదు. రేపు ఉదయాన్నే విడాకుల కోసం ఆఖరి నిర్ణయం తీసుకోవాల్సిందే. కోపంతో బుసలు కొడుతూ డ్రాయింగ్ రూమ్లోకి వచ్చాను. ఎప్పటిలాగే తను నన్ను తప్పించుకు తిరుగుతోంది. యాపిల్ ఏమైనా తిందామని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాను. సాయంత్రం నుండి గొడవలోనే ఉంది. తారాస్థాయిలో అరిచింది. కానీ ఎప్పుడు తయారు చేసిందో తెలీదు, వేడివేడి పప్పుచారు, ఆలూ ఫ్రైతో భోజనం రెడీగా పెట్టే ఉంచింది. ఇదొక బాధ. తనతో గొడవ గొడవే, పనులు పనులే. ఏడుపుతో అరుస్తూనైనా తన పనులు పూర్తి చేయటం మానదు. పక్కన లేకపోతే తిననని తెలిసి చిరాగ్గా మొహం పెట్టి కూర్చుంది. అంతకన్నా చిరాగ్గా మొహం పెట్టి తినటం మొదలెట్టాను. ఈసారి గొడవ మాత్రం అల్లాటప్పాది కాదు, అంతు తేల్చేసేది. అయినా ఆకలికి ఇవేవి పట్టింపు లేదు కదా. తన చేతి వంట మరి ముట్టుకోకూడదు అనుకుంటూనే జుర్రుకుంటూ తినేశాను. మా ఇద్దరిది ప్రేమ వివాహం కాదు. ఇద్దరు అభిరుచులు ఒకటి కావు. అన్నిటికీ ఏకాభిప్రాయము ఉండదు. ఇద్దరిలో ఎవరి అభిప్రాయం బాగుంది అనిపిస్తే దానిని ఒప్పుకునే గౌరవం ఇద్దరిలోనూ ఉంది. తను డిగ్రీ చదువుతుండగా మా పెళ్లి చూపులయ్యాయి. నాకు తను మొదటి చూపులోనే బాగా నచ్చింది. ముఖ్యంగా పెళ్లి చూపులో కుళ్ళు జోకు వేస్తే నవ్వలేదు. అది గంభీరంగా అనిపించి పెళ్ళికి సరేనన్నాను. మా మావయ్య అమ్మాయి చదువు ఆపించేయాలా అని పాతకాలం డౌట్ వ్యక్తం చేశారు. అది తనిష్టం అంటూ చెప్పాను. ఎంగేజ్మెంట్ అయ్యాక నేను మా హాస్టల్కి, తను తన హాస్టల్కి వెళ్ళిపోయాం. ఎలాగూ నా సొంతం అయిపోయింది కదా అని హాస్టల్కి వెళితే అక్కడ అరుగు మీదే మాట్లాడినంతసేపు మాట్లాడి బై చెప్పేది. తిరిగి వెనక్కి చూడకపోవటం గుండెల్లో గుచ్చేది నన్ను. అడిగితే అలా చూడటం నాకు ఇబ్బందిగా ఉంటుందని అనేది. అన్రొమాంటిక్. వాళ్ళింటికి కాబోయే అల్లుడిగా మొదటిసారి పండుగకు వెళితే ఉదయాన్నే మేడపై కుర్చీ, ఫ్లాస్క్లో కాఫీ రెడీ చేసి కిందకు వెళ్ళింది. నాకు ఉదయాన్నే పుస్తకం పట్టుకుని అలా ఉండటం ఇష్టమని తనకెలా తెలిసిందో మరి, ఇప్పటికీ సస్పెన్సే అది. పెళ్ళయ్యేంత వరకు డ్రైవింగ్ రాని నాకు మా మామయ్య స్కూటర్ నేర్పారు. ఒకరోజు నేర్పి రెండో రోజు నన్ను స్వయంగా తీయమన్నారు బయటికి. పర్యవేక్షిస్తున్న మా ఆవిడ తను నా వెనక కూర్చోవడానికి రెడీ అయ్యింది. నాకే పూర్తిగా రాలేదు. పడే ఛాన్స్ ఎక్కువ, వద్దులే అన్నాను తనతో. పర్వాలేదు, పడితే ఇద్దరం పడదాం, అదే మొండి పట్టు. ఆ రోజు పడలేదు కానీ ఇంకో రోజు పడ్డాం. అదృష్టవశాత్తు ఆసుపత్రి ముందే పడ్డాం. పెద్ద దెబ్బలేవీ తగలలేదు. కానీ టీటీ ఇంజెక్షన్ చేసినప్పుడు మాత్రం పెద్ద హంగామా చేసేసింది. తనకు ఇంజెక్షన్ అంటే చాలా భయమట.
మరి అంత భయం ఉన్నది పిల్లలు పుట్టినప్పుడు పెద్ద ఆపరేషన్ కిక్కురు మనలేదు. పైగా వారంలోనే. ఇంకా కుట్లు విప్పి విప్పకుండానే ఇంటి పనుల్లోకి దిగిపోయింది. వద్దంటే అబ్బా చేసుకోగలిగినవి చెయ్యనివ్వండి అని విసుక్కునేది నన్ను. తనకి సినిమాలంటే పెద్దగా ఇష్టం లేదు. అయినా నాతో రానని ఎప్పుడూ అనలేదు. తనకి మొదట్లో భక్తి లేదు. నాకు పండుగలు భక్తితో చేయడం అంటే సరదా. నేను చెప్పకపోయినా కానీ పండుగ వస్తే చాలు అన్నీ పద్ధతిగా రెడీ చేసి పెడుతుండేది. తనకి చదువుకోవటం ఇష్టం. పరీక్షల కోసం ముందు రోజు హాస్టల్లో దించొస్తే ఒక్క రోజుల్లో వెనక్కి వచ్చింది. ఇక్కడ నేను ఒక్కడనే ఒంటరిగా ఉండాల్సి వస్తుందంటూ. ఆదిలాబాద్లో నాకు ఉద్యోగం వచ్చింది. ముందు వెళ్ళి అద్దె ఇల్లు చూసి తీసుకువెళ్తానని చెప్పాను తనతో. అబ్బే ససేమిరా అంది. హోటల్లో దిగి కలిసి వెతికాం. అక్కడ ఉన్న మొదట్లో చిన్న స్టవ్, ఒక చాప అంతే, మంచం కూడా లేదు. అయినా అటువైపు నుంచి ఏ కంప్లైంటు లేదు. కష్టమా సుఖమా చూడదు, కలిసి ఉండటమే ముఖ్యం తనకి. అలా అని దేంట్లోనూ కాంప్రమైజ్ కాదు. Fighting spirit. వద్దంటే ఉద్యోగంలో చేరింది. నా చదువు వృధా కాకూడదంటూ అనేది. కొన్నాళ్ళకు నేనే అలవాటు పడి సరే అంటే ఉద్యోగం వదిలేసింది. ఎందుకు ఈ పిచ్చి పని అన్నాను తనతో. మా డిపార్ట్మెంట్లో 2 ఉద్యోగాల్లో ఒకటే ఉంచుతామన్నారు. పద్ధతి ప్రకారం అయితే నన్నే కొనసాగిస్తారు. కానీ మా కొలీగ్కి ఈ ఉద్యోగం ఎంతో అవసరం. నాకు నేనుగా రిజైన్ చేస్తే ఆవిడకి దక్కుతుంది కదా, మనకన్నా ఆవిడకు ముఖ్యం ఈ ఉద్యోగపు ఆసరా అన్నది నాతో. కరోనా టైంలో అందరూ నాలుగు రాళ్ల కోసం చూస్తే ఆవిడ ఆలోచన అది. ఆలోచనల్లోంచి బయటికి వచ్చాను. పెద్ద నెగిటివ్గా జ్ఞాపకాలేమీ లేకపోయినా ఈసారి జరిగిన గొడవ చాలా డిస్టర్బ్ చేసింది మమ్మల్ని. డబ్బులకు కటకటగా ఉన్నప్పుడు తోట కొందామని పట్టుబట్టింది నాతో. ఎంత చెప్పినా వినటం లేదు. పైగా నన్ను అనరాని మాటలు అనటానికి కూడా తగ్గట్లేదేంటో. నాకేమో చాలా విసిగేసింది. మనుషుల కన్నా డబ్బు, ఆస్తులకు ఈ విలువ ఇవ్వటం ఏంటని నాకు కొంచెం వెసులుబాటు ఉంటే సరే అనేవాడిని కదా, ఇంత మూర్ఖపు పట్టు ఎందుకు? చిచ్చి. మానవ సంబంధాలన్నీ చివరికి ఇక్కడికే చేరతాయి. రేపు నా డబ్బులన్నీ ఆవిడ చేతిలో పోసి పర్మనెంట్గా బై చెప్పేయాలి. తను నిద్రపోతుంది. ఆ పక్కన టేబుల్పై తన డైరీ ఉంది. రోజు రాసే అలవాటు తనకు. తప్పే కానీ ఈ ఒక్కసారికి ఆ డైరీ చూస్తే పోలే, తన ఆలోచన వాదన అర్థమవుతాయి కదా అనుకుని పిల్లిలా లేచి ఆ డైరీ దొరకపుచ్చుకుని పక్క గదిలోకి వెళ్ళాను. గబగబా తిరిగేశాను. దాంట్లో ఇలా ఉంది. మా ఊళ్ళో తోట బేరానికి వచ్చింది. కొంచెం ఎక్కువ రేటైనా వదులుకోకూడదు. ఈయనగారు రేటు చూసి వద్దంటారు, కానీ ఎలా అయినా ఒప్పించి తీరాలి. కార్తీక మాసంలో ఎక్కడికైనా పిక్నిక్ వెళితే ఎవరెవరివో తోటల్ని ఈయన ఎంత మురిపంగా చూస్తారో. పైగా ఇంటి పెరట్లో మొక్కల్ని కూడా ఎంతో ఇష్టపడతారు. అదే తోట అయితే ఇక చెప్పలేం.
ఆర్థిక భారానికి వెనకడుగు వేస్తాడు. కొంచెం అప్పు చేసి తర్వాత తీర్చుకోవచ్చు కదా. గతంలో పొలం చూడమని సొంత బంధువులు చెప్తే ఒక్కడూ చూడలేదు. పైగా ఇప్పుడెవరూ అమ్మడం లేదని చెప్పారు మాతో. వాళ్ళ కోసం వాళ్ళు మాత్రం బేరాలు అడుగు తిరిగేవారు. మా వరకు వచ్చేసరికి మాత్రం పాపం వారికి చాలా కష్టమైపోయేది. ఇట్లా ఎదురొచ్చిన కలని ఎలా అయినా నిజం చేసుకోవాలి. మనకు డబ్బులు కుదిరే వరకు అవి ఆగుతాయా? ఈయన ప్రాణం తోడేసైనా సరే ఒప్పించాల్సిందే. నా బంగారం అంతా ఇచ్చైనా ఒప్పిస్తా. ఎంత గొడవాడుతున్నా తిరిగి తిట్టడమే తప్పించి దారికి రావటం లేదు ఈ మనిషి. రేపు కూడా ఇదే పనిలో ఉండాలి. ఇలా రాసున్నది డైరీలో. డైరీ యథాస్థానంలో పెట్టాను. హాయిగా నిద్రపట్టింది. ఉదయం లేస్తూనే చెప్పాను, సరేలే, నీకు నాకన్నా తోట భూములు ఎక్కువయ్యాయి కదా. కారల్ మార్క్స్ ఊరికే అన్నారా అన్నీ ఆర్థిక సంబంధాలే అని. నీకు ఎలాగో డబ్బు సర్ది కారల్ మార్క్స్ మాట తప్పు అని ఎవరు రుజువు చేస్తారో బయటికి పోయి ఒక ట్రైల్ వేస్తాను అన్నాను. తను ఆశ్చర్యంగా నన్ను చూస్తూ ఉండిపోయింది, చక్రాల్లాంటి కళ్ళను మరింత పెద్దవి చేసి. కథ సమాప్తం. మిత్రులారా, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి కథలను మీ ముందుకు తెచ్చే నా ప్రయత్నానికి స్ఫూర్తినిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. మరో మంచి కథతో మీ ముందుంటా. అంతవరకు సెలవు. నమస్తే.